హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే మనం చేపల కూర అనేది ఎలా చేసేది అనేది చూద్దామండి. ఈ చేపల కూర అనేది మా అమ్మమ్మ చాలా బాగా చేసేవారు, చాలా కమ్మగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎలా ఉంది అనేది. చేపల పులుసుకి అయితే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే వేసుకోవాలి. ఈ బాండలు అనేది కొంచెం వెడల్పుగా ఉండేదైతే పెడితే చేపలు అనేది విరిగిపోకుండా పులుసు కలబెట్టడానికి చాలా ఈజీగా ఉంటుందని అమ్మమ్మ అయితే ఈ బాండలే వాడేవారు. నేను కూడా ఇందులోనే అయితే చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కాక జీలకర్ర కొంచెం మెంతులు వేసుకొని చిటపటలాడాక అయితే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అనేది వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అయితే టమాటా ముక్కలు కూడా వేసి వేగనివ్వాలి. కొంచెం సాల్ట్ అనేది వేసామంటే చాలా తొందరగా అనేది వేగుతాయి. కొంచెం రెడ్గా వచ్చేంత వరకు వేగనిచ్చి ఈ చింతపండు పులుసు అనేది ఈ పిప్పి అనేది ఇందులోకి రాకుండా వడగట్టుకుంటూ వంపుకోవాలి. పులుసుకి సరిపడినంత చింతపండు నీళ్ళు అనేది వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు, కారము, కొంచెం ధనియాల పొడి, పసుపు వేసి బాగా ఉడకనివ్వాలి. ఈ పులుసు అనేది ఉడికించేటప్పుడే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి పులుసు బాగా తెల్లే వరకు అయితే ఉడకనిచ్చుకోవాలి. ఇక మా బాబు అయితే వంట చేస్తుండగానే చూడండి ఎంత అల్లరి చేస్తాడో. వీడియో తీస్తున్నానని తెలిసే ఇలా అయితే చేస్తున్నాడు మా బాబు. వీడియోలో వాయిస్ చెప్తాడంట.
My best.
అయితే చేపల పులుసుకి ఈ మసాలా అనేది చాలా ఇంపార్టెంటు. మా బాబు అయితే ఇక వెళ్ళననేసి ఇక్కడే కూర్చునేసాడు. 1 స్పూన్ జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవి సన్న సెగన్నే వేగనిచ్చామంటే దోర్లగా వేగేంత వరకు వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా దోరగా వచ్చాయి కదా. వీటిని అయితే మిక్సీ పౌడర్ పట్టుకోవాలి.
ఈ పులుసు అనేది బాగా తెల్లుతుంది కదా. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్నాం కదా ఈ చేపలు అనేది, వీటిని అయితే వేసుకోవాలి. పులుసు అనేది బాగా తెల్లేంత వరకు ఉడికించుకున్నామంటే పచ్చివాసన రాకుండా చాలా బాగుంటుంది. అయితే ఈ పౌడర్ అనేది ఈ చేపలు వేసిన తర్వాత కాసేపు ఉడకనిచ్చాకైతే ఈ పౌడర్ వేసేసుకొని ఈ ముక్కలు అనేది విరిగిపోకుండా ఉంటాయి. ఈ పౌడర్ వేసి ఈ ముక్కలన్నీ తిప్పిచ్చేసుకోవాలి. నిదానంగా తిప్పిచ్చి ఈ పులుసు అనేది కలుపుకోవాలి. ఈ పౌడర్ పడేంతవరకు ఈ కూరలో బాగా కలుపుతుంది. ఇప్పుడు మూత పెట్టి సన్న సెగన అనేది కాసేపు ఉడకనిచ్చామంటే గుమగుమలాడే చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. అయితే ఇది ఫిష్ ఫ్రై చేసేదానికండి. 1 స్పూన్ కార్న్ఫ్లోరు, 1 స్పూను కారం, ఒక చిటికెడు గరం మసాలా, మిరియాల పొడి, ధనియాల పొడి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు. మనకి చేపలు అనేది ఎన్నున్నాయి అనే దాన్ని బట్టి మసాలా అయితే కలుపుకోవాలండి. నేనైతే చూడండి కొంచెం ఉన్నాయి, అందుకని సరిపడ మసాలా అనేది కలిపి ఈ చేపలకు అనేది బాగా పట్టించాలి. కొంచెం నిమ్మరసం అనేది వేసి ఈ ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో ఉంచాలి. చూడండి, ఈలోపు చేపల పులుసు అయితే ఉడికేసింది. ముక్కలు విరగకుండా ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. గుమగుమలాడే చేపల పులుసు అయితే ready. Bye friends, like and share, subscribe చేయండి అబ్బా.